తోటపల్లి లో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. స్వయంభూ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి విగ్రహ పునఃప్రతిష్ఠోత్సవం నిన్న ఘనంగా నిర్వహించారు. కొత్తగా పునఃప్రతిష్ఠ జరుపుకున్న దేవాలయంలో భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున దేవాలయానికి చేరుకున్నారు. నిన్ననే యంత్ర ప్రతిష్ఠ, ధ్వజ, విగ్రహ, శిఖర ప్రతిష్ఠ మహోత్సవాలు పుష్పగిరి పీఠాధిపతి జగద్గురువు విద్యాశంకర భారతీ స్వామి చేతుల మీదుగా సాగాయి. బ్రహ్మశ్రీ కొడవగంటి వెంకట నరసింహాచార్యులు వేద మంత్రోచ్చారణల మధ్య చతుర్వేద పారాయణలతో తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితుల సహకారంతో వైదిక మంత్ర అనుష్ఠానములతో బ్రహ్మశ్రీ జంజాల జగన్నాథ శాస్త్రి పర్యవేక్షణలో పూజలు నిర్వహించారు. చాలా రోజుల తర్వాత తోటపల్లి దేవాలయంలో భక్తులు పోటెత్తారు. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భారీగా క్యూ లైన్లో నిలబడి వేచి ఉండి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దేవస్థానం సిబ్బంది భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు.
ఏ పనికైనా మొదటి అడుగు వేసే వ్యక్తి మంచిగా మంచి మనసుతో ఏ కార్యక్రమం తలపెట్టినా ఆ దేవుడు దానికి 100కి 100% సహకరించి ఆయన కార్యక్రమాన్ని ఆయన నడిపించుకుంటూ ఈరోజు చూస్తే తోటపల్లి చిన్న తిరుపతి అనే మాటే కాదు, విశేషంగా కనిపిస్తుంది. కాబట్టి ఇది ఇంకా అభివృద్ధి చెంది మన ఏ ప్రాంతంలో ఉండే అందరికీ మంచి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరూ ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఒకప్పుడు చిన్న తిరుపతిగా పేరు పొందిన తోటపల్లి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కొన్ని కారణాల వల్ల పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కాబడింది. భక్తులు రావడానికి కానీ తర్వాత వాళ్ళు ఉండడానికి కానీ ఏ సౌకర్యం లేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో ఒక 20-30 సంవత్సరాల నుండి ఒక నిరాదరణకు గురైన ఈ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేసి మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని భారీగా చేయాలనే ఉద్దేశంతో ఒక కమిటీ ఏర్పాటు చేశాం, తోటపల్లి టెంపుల్స్ డెవలప్మెంట్ సేవా ట్రస్ట్ అని. అప్పుడు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్య గారు మన మాజీ ప్రధాన కార్యదర్శి, అలాగే కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి గారు, అలాగే పుష్పగిరి పీఠాధిపతి, వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాం. ఇప్పటి వరకు 600 మంది సభ్యులు దీంట్లో 11,000 రూపాయలు ఇచ్చి సభ్యత్వం పొందారు. అలాగే చాలా మంది విరాళాలు ఇచ్చారు. మొదటి విరాళదాత మునగపాటి వైష్ణవ్ గారు విశాఖపట్నం, ఆవిడ ఒక 60 లక్షల రూపాయలు, అలాగే ఏకశిలా విగ్రహాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాజగోపురం, అన్నదాన ఛత్రం, ఇక్కడ ఈశాన్యం వైపు ఉండే షాపులు ప్రధాన గుడికి అడ్డంగా ఉన్నాయి కాబట్టి కొత్తగా 11 షాపింగ్ కాంప్లెక్స్ గదులు నిర్మించారు.